Hello friend, welcome to local boy linga. ఈరోజు వచ్చేసి మనం బీబీనగర్ రైల్వే స్టేషన్ కాడ నుండి శ్రీ లింగ బసవేశ్వర స్వామి పోవటానికి అవైలబుల్గా ఉన్న రైల్వే స్టేషన్ అన్నట్టు. అయితే మనం బీబీనగర్ రైల్వే స్టేషన్ నుండి కొంచెం దూరంలో పోతే రైట్ సైడ్ నుండి ఇట్లా మళ్ళీ ఒక లింగ బసవేశ్వర స్వామి అని ఈ ఒక దేవస్థానానికి పోవడానికి ఇట్లా అయితే మనకు ఒక దారి ఉంటుంది. ఈ దారి నుంచి మనం 6 కిలోమీటర్ పోతే లింగ బసవేశ్వర స్వామి దేవాలయం అయితే మనకు వస్తుందన్నట్టు. అయితే మామూలుగా దారి మధ్యలో దారి ఎలా ఉంటుంది, అప్పుడు ఒకప్పుడు అంతా డొంకలుగా ఉండేది అన్నట్టు అంతే ఉండేది. ఇప్పుడు చూడండి ఎంత అద్భుతమైన రహదారులు అయితే వేయడం అయితే జరిగింది.
అద్భుతమైన
అయితే మామూలుగా అయితే మనము దేవుని దర్శనానికి అయితే ఈరోజు కార్తీక మాసం అవ్వడంతో మనం వెళ్తున్నాం అన్నట్టు. అయితే అందరూ చాలామంది మీరు ఇట్లా లింగ బసవేశ్వర స్వామి కాడికి పోతారు కదా, అప్పుడు అక్కడ ఎట్లా ఉంటుందో లొకేషన్ అన్నట్టుగా అయితే చెప్పారు. అయితే మామూలుగా అయితే మన ఛానల్లో టెంపుల్స్వి అగ్రికల్చర్వి చేస్తున్నాం కదా, ఒకసారి మనం లింగ బసవేశ్వర స్వామి వరంగల్ నుంచి వస్తున్నాం అన్నట్టు. అంత దూరం నుండి వచ్చినాక చూపించాలన్నట్టుగా అయితే మీకు ఒక చిన్న ప్రయత్నం అయితే చేస్తున్నాను. లింగ బసవేశ్వర స్వామి అంటే నాకు తెలిసి చాలా మా బంజారా వాళ్ళకైతే చాలా చాలా ఇష్టమైన దేవుడుగా అయితే మేము చెప్పుకుంటాము. ఎందుకంటే ఇక్కడ మొత్తము కర్ణాటక నుండి మరియు మహారాష్ట్ర నుండి మళ్ళీ వేరే వేరే రాష్ట్రాల నుండి మా బంజారా వాళ్ళే ఎక్కువ ఇక్కడ దర్శనానికి అయితే రావటం అయితే జరుగుతుంది. అయితే మామూలుగా కర్ణాటక వాళ్ళు మహారాష్ట్ర వాళ్ళు ఎందుకు వస్తారంటే మన లింగ బసవేశ్వర స్వామి వారిది అయితే మామూలుగా నాందేడ్ నుండి మన దేవుడైతే ఇక్కడికి రావడం జరిగింది అన్నట్టుగా మన వాళ్ళు అయితే పూర్వీకులు చెప్తూ ఉంటారు. అలాగే మన లింగ బసవేశ్వర స్వామి యొక్క లింగ మసన్ మహారాజ్ది యొక్క ఎక్కువ స్టోరీస్లు చాలా చాలా అవి మొత్తం మనకు యూట్యూబ్లో అవైలబుల్లోనే ఉంటవి. కాకపోతే వాళ్ళు కొన్ని కల్పితాలు కూడా చెప్పడం జరిగింది. నాకు తెలిసినది ఏంటంటే మన తాతల ముత్తాతల నుంచి అయితే మనం ఇక్కడికి రావటం అనేది జరిగింది. ఎందుకంటే మా ఇష్టమైన దేవుడు, మాకు కావాల్సిన దేవుడు అన్నట్టుగానైతే రావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు ఇప్పుడు కొన్ని కొన్ని కల్పితాలు ఎలా చేస్తున్నారంటే వాళ్ళ దానిపైన వాళ్ళే క్రియేట్ చేసుకొని ఇట్లా పలానా కులస్తులకు అలా జరిగింది ఇలా జరిగింది అని చెప్పడం అయితే చాలా బాధాకరం. ఏంటంటే దేవుడు అనేది ఎట్లా ఉంటుందంటే అందరికీ దేవుడే. ఇక్కడ శివపార్వతి కళ్యాణం బ్రహ్మోత్సవం అయితే చాలా అద్భుతంగా జరుగుతుంది అన్నట్టుగా అయితే చెప్పవచ్చు. శ్రీ లింగ బసవేశ్వర స్వామిది ఏంది ప్రత్యేకత అంటే, దానికి ప్రత్యేకత ఏంటంటే అగ్గిగుండం. అగ్గిగుండం అనేది రెండవ రోజు అంటే మన శివపార్వతి కళ్యాణం జరిగిన తర్వాత రెండో రోజు అయితే ఏది ఉందో అది అగ్గిగుండము. అగ్గిగుండము అంటే మొదుగు చెట్లతో అయితే ఉంటుంది అన్నట్టు. దానికి ఇదంతా ఎందుకు ఇప్పుడు నువ్వు దారి మధ్యలో అన్నట్టుగా అయితే చెప్తారు.
వీడియో కాడ తీస్తాం.
కాకపోతే మనము ఎక్కువ మ్యాటర్ ఉంది కాబట్టి మనమైతే ఇక్కడ నుండి చెప్పుకుంటా పోతే దారి ఎలాగో చూపిస్తూనే ఉన్నాము. పడమటి సోమారం గ్రామం కాబట్టి ఇప్పుడైతే మనము పూర్తిగా టెంపుల్ కాడికైతే వచ్చేసాము. అగ్గిగుండం గురించి చెప్పుకుంటూ చెప్పుకుంటూ మళ్ళీ దారి గురించి చెప్తున్నానని మాత్రం అనుకోకండి. ఎందుకంటే ఇప్పుడు మీకు ఇగో మనము పడమటి సోమారం గ్రామంలోని మొట్టమొదటి ఇది గేట్ అన్నట్టు ఇక్కడ అయితే మనం రావడం జరిగింది. ఇప్పుడు కొత్తగా నిర్మించారన్నట్టు చాలా అద్భుతంగా ఉంది. చూడండి ఎంత బాగుందో. ఇటు లింగ బసవేశ్వర స్వామి వారి విగ్రహము, అటు వచ్చేసి ఇది మన శివపార్వతుల వారి విగ్రహములు. అంటే పోవడానికి లింగ బసవేశ్వర స్వామి నుండి మనం బయలుదేరుతాము, రావటానికి శివపార్వతులది అన్నట్టుగా అయితే ఉన్నది అన్నట్టు. అయితే చూడండి ఇప్పుడు ఆల్మోస్ట్ మనము నియర్ బై శ్రీ లింగా బచ్చ మహారాజ్ కాడికి అయితే వచ్చేసాము. అంటే ఇంతసేపు బసవేశ్వర స్వామి అని లింగ బచ్చ అంటే ఎక్కువ మా గిరిజనులు అందరూ లింగ బచ్చ లింగ బచ్చ అని అంటాము. లింగ బచ్చ ఫస్ట్లో మెన్షన్ చేయలేదు కదా అని అంటారు కదా, అది ఎందుకంటే ఇక్కడ దేవుడి కాడికి రాగానే ఇక మా కుల అంటే మాకు కావాల్సిన అటువంటి ఎక్కువ మా బంజారా వాళ్ళు అందరము ఎక్కువ లింగ బచ్చ అనే పలుకుతాము. చూడండి ఎంత బాగుందో టెంపుల్ అయితే అద్భుతంగా. ఫస్ట్ స్వాగతం పలకడానికి మనం పోగానే శివలింగం అతిపెద్ద శివలింగం లెక్కనే ఈ టెంపుల్కి అయితే ఫస్ట్ ఫస్ట్ శివలింగం చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు మన టెంపుల్ మొత్తాన్ని మనం చూపించబోతున్నాం, ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు మన టెంపుల్లో చూడొచ్చు పూర్తిగా అయితే లింగ బసవేశ్వర స్వామి టెంపుల్కి అయితే రావటం జరిగింది. ఇది 1993లో గుడి కట్టడం అయితే జరిగిందంట. ఆ తర్వాత ఇప్పుడైతే మన ముందే మొన్న మన ప్రభుత్వము కొత్త గుళ్ళ పైన ఇట్లా నజర్ వేయడంతో మళ్ళీ కొత్త టెంపుల్ని అయితే నిర్మించడం అయితే జరిగింది. చూడండి ఇప్పుడు మన లింగ బసవేశ్వర స్వామి వారి టెంపుల్ అయితే మీకు మొత్తం పూర్తిగా చూపిస్తున్నాను. ఇదో కోనేరు, ఒకప్పుడు పాత కోనేరు కొంచెం ఒక 2-3 కిలోమీటర్ అవతల ఉండేది. నేను చెప్పాను కదా కమల పూలని, నైట్ పోయి ఆ కోనేరు చుట్టే అటు దేవులాడేవాళ్ళు. ఇప్పుడు ప్రజెంట్ దూరం అవ్వడంతో ఇక్కడనే కోనేరు పెట్టడం జరిగింది. కొత్త పెళ్లి మండపం ఇప్పుడు ఈ ఇయర్ అయితే ఈ మండపంలోనే మన శివపార్వతుల కళ్యాణం అయితే జరుగుతుంది. ఇది పాత కళ్యాణ మండపం.
చూస్తున్నారుగా ఫ్రెండ్, ఇది మన లింగ బసవేశ్వర స్వామి వారి, ఇది మామూలుగా మా స్వామివారి అయ్యో ఇక్కడ ఉంటుంది అన్నట్టు, ఏదే దేహం అన్నట్టు మొత్తం. ఇక స్వామివారిని ఇక్కడ ఉండటంతో ఇగో ఇక్కడ విగ్రహం పెట్టడం అయితే జరిగింది. లింగ బసవేశ్వర స్వామి వారు అంటే ఒక ఇది నైవేద్యానికి అన్నట్టు, ఇక తెలుసు కదా హోమం నైవేద్యం మీకు, దానికి పెట్టడం అయితే జరిగింది. పేరు చూడండి, శ్రీ లింగ బసవేశ్వరయ నమః నమం అన్నట్టుంది, నమ శివాయ అన్నట్టుగా ఇలా ఉందన్నట్టు చూడండి. జై బోలో లింగమసన్ మహారాజ్కి ఇట్లా అయితే పేరు అయితే వస్తుంది ఇది. తర్వాత నెక్స్ట్ రైట్ సైడ్న అయితే మనకు శ్రీ ఆంజనేయ స్వామి అనేది ప్రతి టెంపుల్లో పక్కా ఆంజనేయ స్వామి విగ్రహం అనేది పక్కా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు మీకు ఆంజనేయ ఇది నైవేద్యంది చూపించాను. ఆంజనేయ స్వామిది కూడా నెక్స్ట్ నేను చూపించబోతున్నాను. ఇది గరుడ స్తంభం. గరుడ స్తంభం ముందు ఫస్ట్ లింగ బసవేశ్వర స్వామి యొక్క విగ్రహం అనేది పెట్టడం జరిగింది. గరుడ స్తంభం చాలా హైట్తో ఉంటుంది. ఎంత అంటే మినిమం ఒక 50-60 అడుగుల హైట్లో అయితే ఉంటుంది గరుడ స్తంభం అయితే. గరుడ స్తంభం చుట్టూ కూడా మన శివపార్వతులు, శ్రీ ఆంజనేయ స్వామి ఇలా ఉంటవి చూడండి. మన డమరుకం శివపార్వతి, నెక్స్ట్ మన వినాయకుడు. చూశారు కదా ఎంత అద్భుతంగా చేపించడం అయితే జరిగిందో, చాలా బాగుంది అన్నట్టు చూడండి. ఇప్పుడు మన ఆంజనేయ స్వామి ఇగో పక్క లెఫ్ట్ సైడ్న ఆంజనేయ స్వామి విగ్రహం అన్నట్టు చూడండి. లోపల రాగితో వేసిన ఇది కూడా ఉంది. బట్ ఫస్ట్ అయితే ఇది ఇంకా అంటే కంప్లీట్ అయిపోయింది, కంప్లీట్ కాలేదని కాదు, కానీ ఇప్పుడు ఈ నవరాత్రులకు కొత్తగా అది మీద వేద్దాం అన్నట్టుగా అయితే పక్కన పెట్టడం జరిగింది. అది పాత ఆంజనేయ స్వామి గుడి. అయితే ఇటు కళ్యాణ మండపం సైడు అగ్గిగుండం అనేది కూడా చూపించడం అనేది ఈ సందులో అగ్గిగుండం అనేది వేస్తాము. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఇక మనము ఖచ్చితంగా ఇక్కడ ఏంది శివుడు ఉన్నాడంటే ఇక మన పోచమ్మ అయితే 100% ఉండాల్సిందే. అమ్మవారి టెంపుల్ని కూడా చూసుకోండి, చాలా బాగా నిర్మించడం అయితే జరిగింది. అయితే మాకు మా బంజారా వాళ్ళము కెంకాళి మెరమ అని అంటాము, బంజారా వాళ్ళం మాత్రం అలాగా అంటాం అన్నట్టు. మనకు తెలుగులో అయితే మీకు చక్కగా ఇగో ఇలా చూడండి, అమ్మవారి పేర్లు కూడా చాలా అద్భుతంగా రాశారు, బాగుంది. పోచమ్మ అమ్మవారి అని పేర్లు అయితే రాయడం అయితే జరిగింది. ఇది అమ్మవారి టెంపుల్ కాడ. ఇప్పుడు ఒకసారి ఈ పేర్లను కూడా చూసుకోండి, బాగుంటుంది.
శ్రీ పోచమ్మ వారి దేవాలయము, శ్రీ మారేడమ్మ వారి దేవాలయం అని అయితే పేర్లు పెట్టడం అయితే జరిగింది.
మొదుగు, నేను అగ్గిగుండం గురించి అప్పుడెప్పుడో చెప్పాను కదా, ఇదిగో మొదుగు కట్టెలు. ఇప్పుడు మనకు నవరాత్రి ఉత్సవానికి దగ్గరకు వచ్చినాయి కాబట్టి మొదుగు కట్టెలు. ఇది రథము. రథం అంటే దేవుడికి ఊరేగింపు అన్నట్టు ఊరు.
ఫ్రెండ్, నేనైతే మీకు ఇప్పటివరకు అయితే మంచి సమాచారం అందించాను అనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి సమాచారం కోసం మన ఛానల్ని లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. ఎందుకంటే ఇంకా మంచి నవరాత్రులకు అయితే మస్తుగా కలుద్దాం. Okay friend, bye, thank you.